నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మహిళలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. అమరావతి ప్రాంత రాజధాని ఏదైతే మహిళలందరినీ కూడా ఉద్దేశించి వేశ్యలు అన్న పదం వాడి sakshi మీడియాలో అత్యంత జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందని చెప్పి రెండు రోజులుగా రోడ్ల మీదకి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా, ఒక్క అమరావతి ప్రాంతం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు నిరసన తెలియజేస్తూ ఉన్నారు. పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆ చర్చిలో, sakshi మీడియా చర్చిలో ఉన్నటువంటి జర్నలిస్టుల అరెస్టులకు కూడా రంగం సిద్ధమైంది. Kommineni Srinivasa Rao అరెస్ట్ అయ్యారు. Krishnam Raju మరొక సీనియర్ జర్నలిస్టు పరారీలో ఉన్నాడు. దీని మీద మనం మాట్లాడదాం. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు సత్యమూర్తి గారు. సత్యమూర్తి గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సత్యమూర్తి గారు, జగన్మోహన్ రెడ్డి గారి మీడియాలో sakshi ఛానల్లో ఆ రోజు ఎంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారంటే, రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ, ఒక రాజధాని ప్రాంతం కాదు సార్, మహిళలు అనే వాళ్ళందరూ కూడా చాలా ఆవేదన భరితంగా ఉన్నారు. వాళ్ళ గుండెలు మండిని, కడుపు రగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇంత దారుణంగా అమరావతి మీద వాళ్ళు స్టార్టింగ్ నుంచి కూడా విమర్శలు చేస్తూనే ఉన్నారు, విషం కక్కుతూనే ఉన్నారు. కానీ మహిళలను కూడా ఇంత దారుణంగా ఏ ఇంత అడుగు ముందుకేసి అసభ్యంగా మాట్లాడతారని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. సో ఇప్పుడు అరెస్ట్ కూడా జరుగుతూ ఉంది. కొమ్మినేనిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు అమరావతి ప్రాంతంలో ఉన్న మహిళలందరినీ కూడా అసలు ఆ పదాన్ని నేనైతే వాడలేను. అంత నీచంగా ఒక ఒక అతను అంటే జర్నలిస్టు, దురదృష్టవశాత్తు జర్నలిస్టు అని చెప్పుకుంటున్న Krishnam Raju అనే అతను చెప్తూ ఉంటే అతనికన్నా సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునే కొమ్మినేని శ్రీనివాసరావు తప్పయా అట్లా మాట్లాడకూడదు అని చెప్పి ఆపేయాలి, కట్ చేయాలి, ఆ ప్రోగ్రామ్ని టెలికాస్ట్ కాకుండా చూడాలి, లైవ్లో ఉంటే ఆపేసి వెంటనే క్షమాపణ చెప్పాలి. ఇవేవి చెప్పకుండా వెకిలి నవ్వులు నవ్వుతూ వెకిలిగా ఎంత వెకిలి చేష్టలు చేశాడంటే, మిమ్మల్ని రేపొద్దున తెలుగుదేశం వాళ్ళు ట్రోల్ చేస్తారు అని కామెంట్ చే ట్రోల్ చేస్తారా అంటే నువ్వు అన్న మాట ఏంటి? నువ్వు అతను అంటుంటే నువ్వు సపోర్ట్ చేస్తూ మాట్లాడిన మాట ఏంటి? అవును, నేను కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో హిందుస్థాన్ టైమ్స్లోనో నేను కూడా చూశాను. ఏం చూసావు నువ్వు? నువ్వు ఏం చూసావు? ఏముంది టైమ్స్ ఆఫ్ ఇండియాలో? ఏమొచ్చింది? నువ్వు అసలు జర్నలిస్ట్వేనా? కొమ్మినేని శ్రీనివాసరావు, ఆ Krishnam Raju వీళ్ళిద్దరూ కూడా జర్నలిస్టులు అయితే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఏమొచ్చిందో చదువుకునేవాళ్ళు. వీళ్ళందరూ కూడా పెయిడ్ బ్యాచ్. వీళ్ళ ఈ పేమెంట్ బ్యాచ్ అంతా వచ్చి మేము జర్నలిస్టులు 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 అని చెప్పుకుంటున్నారు. జర్నలిస్టులు అని చెప్పుకుంటూ వీళ్ళు చేస్తున్న ఈ ప్రాపగాండా, అమరావతి మీద ఒక క్రికెట్ ప్రాపగాండా చేసుకుంటూ బతుకుతూ ఉన్నారు. ఎవరి కోసం? జగన్మోహన్ రెడ్డి కోసం. ఈ జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తిని ఒక జర్నలిస్టు ఎట్లా సపోర్ట్ చేస్తాడు? ఏ కారణంతో సపోర్ట్ చేస్తాడు? జగన్మోహన్ రెడ్డిని ఏ ఎవరైనా జర్నలిస్టు సపోర్ట్ చేయటానికి ఒక్క మంచి కారణం చెప్పమను. ఎట్లా సపోర్ట్ చేస్తావు నువ్వు? ఒక ఒక విధ్వంసకారుణ్ణి, ఒక వర్గ వైషమ్యాలు రెచ్చగొట్టే ఒక ఒక ఉన్మాదిని నువ్వు ఏ విధంగా సపోర్ట్ చేస్తావు? ఏ పాయింట్, ఏ ఒక్క పాయింట్ చెప్పు. జగన్మోహన్ రెడ్డిని బలానా కారణంతో నేను సపోర్ట్ చేస్తున్నాను అని. నిన్న కాక మొన్న తెనాలి ఐతాన్ నగర్లో గంజాయి బ్యాచ్ని పరామర్శించి వస్తే నువ్వు సపోర్ట్ చేస్తావా? ఎట్లా సపోర్ట్ చేస్తావు? జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేయటానికి యాజ్ ఎ జర్నలిస్ట్ ఒక్క కారణం చెప్పు, ఒక్క కారణం చెప్పాలి. అంటే ఎటువంటి ఇది లేకుండా కేవలం రాష్ట్రం సర్వనాశనం అయిపోయినా పర్వాలేదు, నాకు డబ్బులు వస్తే చాలు అని ఒక ఒక దీంతో ఒక కాంక్షతోటి ఇంత విచ్చల విడిగా సపోర్ట్ చేసుకుంటూ రాజకీయాల్లో పావులుగా మారుతూ, వీళ్ళు రాజకీయాల్లో పావులుగా మారటమే. నువ్వు రాజకీయ ఏదో ఒక పార్టీలో నువ్వు చేరు, లేకపోతే నువ్వు దాంతో అఫిలియేట్గా నువ్వు ఆ పార్టీకి అనుకూలంగా పనిచేయి, నువ్వు ఏదైనా చేసుకో. నువ్వు అమరావతి మీద, అమరావతిని ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడో ప్రపంచం మొత్తం చూసిందా లేదా? ఈ కొమ్మినేని శ్రీనివాసరావుకి తెలీదా? ఈ కృష్ణరాజుకి తెలీదా? అమరావతిలో ఇటుక తీసి అటుకు పెట్టలేదు, రోడ్లు తవ్వుకున్న, రోడ్డు మీద ఉన్న కంకరను ఆ గ్రావెలు తవ్వుకుని అమ్ముకున్న ఒక, అంటే ఆ పదాన్ని కూడా వాడటానికి నాకు ఇష్టం లేదు, అంత నీచమైన కార్యక్రమం చేసిన వాళ్ళని నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తావు? నీకు ప్రజలు ఐదు సంవత్సరాల అధికారం ఇచ్చారు. ఈ ఐదు సంవత్సరాలలో నువ్వు మూడు రాజధానులు కట్టేసేసి ఇదిగో ఇది నా సత్తా అని చెప్పగలిగావా నువ్వు? నువ్వు ఆ పని చేయలేకపోయావు. నువ్వు ఆ పని చేసేసి ఇదిగో మా మా జగన్ చాలా మంచోడు, మూడు రాజధానులు కట్టేశాడు అని చెప్ చెప్పాల్సింది. నీకు అసలు ఏ పాయింటు లేదు. ఉన్న అమరావతిని నాశనం చేశావు. కర్నూలులో న్యాయ రాజధాని పెడతానని చెప్పి నువ్వు సుప్రీంకోర్టులో ఏమి అఫిడవిట్ ఇచ్చావు? మాకు అసలు ఆలోచనే లేదు, కర్నూలులో న్యాయ రాజధాని పెట్టే ఆలోచనే లేదు అని చెప్పావా లేదా?
అంటే ఒక రాజధాని పోయింది. విశాఖపట్నానికి నువ్వు వెళ్తూ మీ ఆవిడని తీసుకొని వెళ్ళటానికి అక్కడ ప్యాలెస్ కట్టుకొని ఏం చెప్పావు? ఇక్కడ రాజధానిని ఇక్కడికి తరలించటం లేదండి, ఉత్తరాంధ్ర వెనుకబడి ఉందండి, నేను వెళ్ళి నేను అధికారులు వెళ్ళి అక్కడ కూర్చుంటే ఉత్తరాంధ్ర డెవలప్ అవుతుందండి అని చెప్పావా లేదా? జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా నేను. అంటే నువ్వు కర్నూలు న్యాయ రాజధాని కాదు అని చెప్పేశావు, విశాఖపట్నం పరిపాలనా రాజధాని కాదు అని చెప్పేశావు, అమరావతిని నాశనం చేశావు. ఇవన్నీ మొత్తం రాష్ట్రంలో కాదు ప్రపంచంలో ఉన్న జర్నలిస్టులందరికీ తెలిసి ఉండాలి కదా. తెలిసినా కానీ ఇంకా నువ్వు అమరావతిని నాశనం చేసేవాడిని నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తావు? నా క్వశ్చన్ కొమ్మినేని శ్రీనివాసరావుకి. కర్నూలు రాజధాని లేదని చెప్పింది జగన్, విశాఖపట్నంలో రాజధాని లేదని చెప్పింది జగన్, అమరావతిలో కూడా రాజధాని లేదు అని చెప్పింది జగనే. అంటే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన వాడిని నువ్వు జర్నలిస్ట్ పేరుతో నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తావు?
ఓకే సార్, మొన్న డిబేట్లో అంత అసభ్యకరంగా మాట్లాడిన వ్యాఖ్యల మీద కొమ్మినేని శ్రీనివాసరావు ఆ sakshi మీడియాలో మళ్ళీ కథనాలు వస్తూ ఉన్నాయి. క్షమాపణ చెప్పేశాం కదా, క్షమాపణ చెప్పేసిన తర్వాత మళ్ళీ ఏంటి పిచ్చోళ్ళగా ప్రవర్తిస్తున్నారు పోలీసులు, ఎందుకు అరెస్ట్ చేస్తారు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. క్షమాపణ చెప్పేశారంటే వాళ్ళు సరిపోయిందని చెప్పేసి.
మీకు తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్త, మెంబరు ఎవరో ఒక అతను, చేబ్రోలు కిరణ్ అనే అతను, అతను ఏదో ఆవేశంలో భారతీరెడ్డి గురించి ఏదో మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత వెంటనే తన తప్పు తెలుసుకొని తను క్షమాపణ అడుగుతున్నాను, నేను కాళ్ళు పట్టుకొని క్షమాపణ వేడుకుంటున్నాను, భారతీరెడ్డి గారు క్షమించండి అని చెప్పాడు చేబ్రోలు కిరణ్ అనే అతను. ఇది అంతా జరిగిన తర్వాత ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఉమెన్, ఒక ఉమెన్ అంటే సోషల్ యాక్టివిస్ట్, ఆ అమ్మాయి ఏం పెట్టిందంటే రేపు ఒక డెడ్ లైన్ పెట్టింది. ఒక డెడ్ లైన్ పెట్టి ఈ డెడ్ లైన్ లోపల అందరూ కూడా Y S R Congress party social media కార్యకర్తలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు సతీమణిని, లోకేష్ సతీమణిని, పవన్ కళ్యాణ్ సతీమణిని అమ్మ నా బూతులు తిట్టండి, తిట్టి దాని కిందే సారీ అని పెట్టండి, దీన్ని మనం ఒక ఉద్యమంలాగా టేకప్ చేద్దామని చెప్పి అమ్మాయి చెప్పింది. వెంటనే ఈ social media, Y C P social media సైకోలు అందరూ మొదలు పెట్టేశారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నాను, ఆ తర్వాత ఆ అమ్మాయిని అరెస్ట్ చేశారు, ఇప్పుడు బెయిల్ మీద ఉంది. అంటే ఎందుకు చెప్తున్నానంటే నువ్వు క్షమాపణ చెప్పిన కిరణ్ని క్షమాపణ చెప్పిన తర్వాత కూడా నువ్వు చంద్రబాబు నాయుడు భార్యని లేకపోతే పవన్ కళ్యాణ్ భార్యని, లోకేష్ భార్యని తిట్టండి, తిట్టి సారీ చెప్పండి అని చెప్పేంత కర్కశంగా ప్రవర్తించావే నువ్వు. ఆ తర్వాత చేబ్రోలు కిరణ్ అనే అతన్ని తీసుకెళ్తూ ఉంటే ఒక మాజీ ఎంపీ మాజీ చాలా అసభ్యకరంగా వీడియో కాల్స్ చేసే ఆ గోరంట్ల మాధవ్ నిన్ను అరే నిన్ను చంపుతారా నిన్ను చంపుతారా అని ఎగబడ్డాడే పోలీసు కస్టడీలో ఉన్న వ్యక్తి మీద, పడ్డాడా లేదా? మరి ఈరోజు నన్ను నేను చెప్పిన ఈ ఇన్సిడెంట్ల కన్నా ఈ Kommineni Srinivasa Rao, ఆ Krishnam Raju అనే ఒక జర్నలిస్టు వీళ్ళు చేసింది అంతకన్నా తక్కువ నేరమా ఎక్కువ నేరమా మీరు చెప్పండి వలి గారు.
ఎక్కువగా అనిపిస్తుంది.
మొత్తం రాష్ట్రంలో ఉన్న మహిళల్ని, ముఖ్యంగా అమరావతిలో ఉన్న మహిళలని, వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ని వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ వీళ్ళిద్దరూ కొమ్మినేని శ్రీనివాసరావు, Krishnam Raju ఏకైకలు పకపకలు నవ్వుకుంటూ ఎగతాళి చేసుకుంటూ అసహ్యకరంగా అసభ్యంగా మాట్లాడుకుంటూ ఉంటే ఏం చేయాలి చెప్పండి వలి గారు? ఇప్పటికీ అంటే వీళ్ళకి వీళ్ళకి ఒకటే ధైర్యం, చంద్రబాబు నాయుడు ఏమి యాక్షన్ తీసుకోడు, చాలామందిని వదిలేశాడు కదా. కొడాలి నాని లాంటి బూతులు తిట్టి, అమ్మ నా బూతులు తిట్టిన కొడాలి నానిని కూడా వదిలేశాడు కదా, హార్ట్ ఆపరేషన్ అంటే వదిలేశాడు కదా. అందుకని అందరినీ వదిలేస్తాడు, ఎవరినన్నా తిట్టచ్చు, అసలు ఎవరైనా సరే చంద్రబాబు నాయుడిని తిట్టచ్చు అనే ఒక్క ఒక రకమైన వీళ్ళు ఒక ఉన్మాదంలోకి వచ్చేసి ఉన్నారు.
ఓకే సరే, ఇక్కడ నాది ఒక ప్రశ్న. sakshi మీడియాలో ఇద్దరు జర్నలిస్టుల ముసుగులో చాలా అసభ్యంగా మాట్లాడారు, మహిళలందరూ కూడా చాలా ఆవేదనతో ఉన్నారు, రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. sakshi టీవీని నడిపిస్తున్న, sakshi టీవీ యజమానిగా ఉన్న భారతీరెడ్డి గారు తోటి మహిళలను కదా అన్నది, ఒక మహిళగా మానవతా కోణంలో ఆలోచించి ఆమె బయటకు వచ్చి నిజంగా మా ఛానల్లో జరిగింది నూటికి నూరు శాతం తప్పు, మహిళలందరికీ శిరస్సు వంచి నేను క్షమాపణ తెలియజేస్తున్నా అని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా?
చెప్పాలి, ఖచ్చితంగా చెప్పాలి వాళ్ళకి. అటువంటి అంటే వాళ్ళు కావాలని అంటే కసితోటి రగిలిపోతున్నారు, అధికారం పోయింది అన్న కసితోటి రగిలిపోతూ మొత్తం అసలు అమరావతి రాజధాని అంటే నిప్పులు, కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు. అటువంటి అటువంటి ఇవి బ్యాచ్ అంతా వీళ్ళందరూ అసలు ఎందుకు సపోర్ట్ చేస్తారు? అమరావతిని సపోర్ట్ చే చెయ్యటం అనేది వీళ్ళకి లేదు. ఎందుకంటే అమరావతి నిర్మాణం జరిగితే రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడితే చంద్రబాబు నాయుడికి పేరు వస్తుంది, చంద్రబాబు నాయుడికి పేరు రాకూడదు, సింపుల్. అందుకని అందుకని ఏం చేస్తున్నావు నువ్వు? అమరావతి మహిళల్ని నీచంగా కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నావు. అంటే చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడు, ఎవరిని అరెస్ట్ చేయడు అన్న ఒక భావన నీకు, అంటే ఒక అలుసు, అంటే ఒక కరుడుగట్టిన ఫ్రాక్షనిస్టు ముఖ్యమంత్రిగా ఉంటే నోరు మూసుకొని కూర్చొని ఉంటావు. అదే ఒక మంచి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. నువ్వు జర్నలిస్ట్గా నువ్వు చేయాల్సింది ఇదేనా కొమ్మినేని శ్రీనివాసరావు?
ఆ Krishnam Raju ను కూడా అడుగుతున్నా నేను, ఏమొచ్చింది వార్త, ఏమొచ్చింది, నువ్వు చెప్పింది ఏంటి? అమరావతి మహిళల్ని అంత నీచంగా మాట్లాడతావా? నీచంగా నువ్వు మాట్లాడుతూ ఉంటే ఏకైకలు పకపకలా. ఈ రోజున అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే Kommineni Srinivasa Rao ఏమంటున్నాడు తెలుసా? నేను సీనియర్ సిటిజన్ని, నేను నాకు ఇప్పటికే డెబ్బై ఏళ్ళు వచ్చినాయి, డెబ్బై ఏళ్ళు వస్తే బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదా? ఇంట్లో ఆడవాళ్ళని అట్లాగే అంటావా? డెబ్బై ఏళ్ళు ఎందుకు వచ్చినాయి నీకు? డెబ్బై ఏళ్ళు వచ్చినందువల్ల ప్రయోజనం ఏంటి?
ఆ వయసు తగ్గట్టుగా ప్రవర్తి
వయసుకు తగ్గట్టు ప్రవర్తించాలి కదా. జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని చెప్తాడు. ఈ సంఘటన అంతా జరిగిన తర్వాత కూడా Kommineni Srinivasa Rao వచ్చి జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి వాళ్ళు దేవుళ్ళు అని చెప్తున్నాడు. అంటే ఎంత వీళ్ళల్లో ఎంత సైకోయిజం ఉందో మీరు ఒక్కసారి ఆలోచించండి. ఆ Krishnam Raju అనే అతను అసలు జర్నలిస్టులు పార పరారీ కావడం ఎక్కడన్నా చూసారా మీరు వలి గారు? పారిపోయాడు, అజ్ఞాతంలో ఉన్నాడు, వెతుకుతున్నారు పోలీసులు, దొరుకుతాడు, ఎక్కడొక్కడ దొరుకుతాడు, దొరకకుండా ఎక్కడికి పోతాడు? పారిపోయాడు. అంటే ఇంత నీచమైన కామెంట్లు చేయటం, పారిపోవటం, పారిపోతే దొరకవా?
అసలు వాళ్ళు ఆ జాతీయ పత్రికల్లో వచ్చినటువంటి కథనాలు కూడా సార్ పూర్తిగా చదివినట్టు కూడా లేరేమో. ఎక్కడ కూడా రాజధాని అని అమరావతి ప్రాంతంలో అని చెప్పి వాళ్ళు ఎక్కడ రాయలా. మొత్తం దేశం మొత్తం సర్వే చేస్తే కర్ణాటక ఉంది, తర్వాత కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, అట్లా ఆ కథనం చూస్తే అర్థమవుతుంది. కానీ పనిగట్టుకొని అమరావతి మీద దుష్ప్రచారం చేయాలి, విషం చిమ్మాలి అన్న ఉద్దేశంతో మాట్లాడినట్టుగా కనిపిస్తూ ఉంది.
అది హెల్త్ రిపోర్టు వలి గారు, అదొక హెల్త్ ఆరోగ్య సూచి, అది it's a health report. ఆ హెల్త్ రిపోర్టులో రకరకాల అంశాలని ప్రస్తావించారు, మొత్తం ఎక్కడెక్కడ ఏంటి ఏమేం జరుగుతుందని. It's a health report. అది అది మామూలుగా అందరూ చేస్తూనే ఉంటారు. అది కూడా చేస్తే నువ్వు దాన్ని తీసుకొచ్చి అమరావతి మహిళలకి అంటగట్టి అసలు అమరావతి మహిళల్ని, ఆ తల్లుల్ని ఎంత త్యాగం చేశారు అంటే వాళ్ళకి వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవాల్సిన భూమిని రాజధాని కోసం ఇచ్చిన తల్లుల్ని నువ్వు అంత నీచమైన పదజాలంతో మాట్లాడితే నేనేం చేయాలి? అంటే చంద్రబాబు నాయుడు కక్ష సాధించడులే, చంద్రబాబు నాయుడు వదిలేస్తాడులే, ఈ సైకోలందరినీ ఎక్కడ అరెస్ట్ చేయలేదు కదా, అందరినీ వదిలేస్తాడులే అన్న చులకన భావంతో ప్రవర్తించినందుకు ఈ రోజున hats off to Chandrababu Naidu.
ఓకే.
ఆయన కూడా కొంచెం టఫ్గా మారాడు. ఇతన్ని కొమ్మినేని శ్రీనివాసరావుని ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్ట్ చేశారు. ఆయన నేను పెద్ద జర్నలిస్ట్నండి, నేను వృద్ధ జర్నలిస్ట్నండి, డెబ్బై సంవత్సరాల వయసు అండి నాకు, నేను ఇంకా మహా అయితే ఐదేళ్ళలో పదేళ్ళలో బతికుంటానండి అని. మరి ఇన్ని తెలిసిన వాడివి ఆడదానిలో తల్లిని చూడలేవా? ఇన్ని తెలుసు కదా నీకు, డెబ్బై ఏళ్ళు వచ్చినాయి కదా, ఒక మహిళలో తల్లిని చూడలేవా? నీ కూతుర్ని చూడలేవా?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారని చెప్పి జ్ఞానం ఉండాలి కదా.
ఇంట్లో ఉండరా? ఇంట్లో మహిళలు ఉండరా? మన అమ్మే ఉండదా? అమ్మని అంత నీచంగా నువ్వు మాట్లాడగలుగుతావా? అంత త్యాగం చేసిన అమరావతి మహిళా రైతుల్ని పట్టుకొని అధికారంలో ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి డొక్కల్లో పొడిచాడు, డొక్కల్లో తన్నిచ్చాడు బూటకాలతోటి. అధికారం కోల్పోయిన తర్వాత అయినా బుద్ధి అయినా మార్చుకుంటారా అంటే మార్చుకోకుండా ఇట్లా సైకోల్లాగా ప్రవర్తిస్తున్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి నేను జర్నలిస్టుల తరఫున నేను I'm thanking him. ఎందుకంటే ఇట్లా వదరుబోతు వాచాలత్వం ప్రదర్శించే జర్నలిస్టు ఎవడైనా, ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా ఏ పార్టీ అయినా అరెస్ట్ చేయాలి. ఇది it is a good beginning. ఈ తర్వాత Krishnam Raju కూడా ఎక్కడున్నాడో వెతికి పట్టుకొని అతన్ని కూడా అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
ఎస్, ఇప్పటికే నాలుగు పోలీసు బృందాలు కూడా గాలిస్తున్నాయి సార్. Krishnam Raju ఎక్కడున్నా ఏ రాష్ట్రంలో ఉన్నా సరే పట్టుకొని తీసుకొస్తారు. చూద్దాం సార్ నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయనేది. Thank you very much.
నమస్కారం.